Andhra Pradesh రాష్ట్రం కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాల కలకలం ఇప్పుడు అంతా ముగింపు దశకు చేరుకుంది. అయితే ఈ వ్యవహారం మొత్తాన్ని పరిశీలించినట్లయితే ఇద్దరు విద్యార్థుల యొక్క కామకేలిలో వారి యొక్క కళ్ళు మూసుకుపోయి సెల్ ఫోన్ కెమెరా కన్ను ఆన్ అవ్వడం వల్ల ఈ ఉదంతమంతా జరిగిందన్నది స్పష్టమవుతోంది. పూర్తి వివరాలకి వెళ్ళే ముందు ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్య ఉన్నటువంటి ప్రేమ వ్యవహారం హద్దులు దాటి సెల్ ఫోన్లోని కెమెరాల ద్వారా న్యూడ్ వీడియోల ద్వారా సంభాషించుకునే స్థాయికి చేరడం, అది మిగతా విద్యార్థులకు తెలియడంతో తనకు చెడ్డ పేరు వస్తుందన్నటువంటి ఒకే ఒక్క కారణంతో ఆ అందమైన అమ్మాయి చెప్పినటువంటి అబద్ధమే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ప్రతిష్ట నాశనం కాగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల హిడెన్ కెమెరాల సంఘటన ఒక చర్చనీయాంశమైంది, ఒక సంచలన వార్తగా పత్రికలలోనూ టీవీలలోనూ ప్రత్యక్షమైంది. అంతటికీ ఆ అందమైన అమ్మాయి చెప్పినటువంటి అబద్ధమే చాలామంది విద్యార్థినులకు నిద్ర లేకుండా చేసింది. ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా తమ పిల్లలను బయటికి పంపి హాస్టళ్లలో పెట్టి చదివించాలన్నటువంటి ఆలోచన రాగానే గుడ్లవల్లేరు సంఘటన గుర్తుకొచ్చేలా చేసింది. దీనన్నిటికీ కారణమైనటువంటి ఆ అమ్మాయిని యాజమాన్యం చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఇప్పట్లో ఈ సంఘటనను ఆడపిల్లల తల్లిదండ్రులు మర్చిపోలేని విధంగా ప్రచారం లభించింది. ఈ హిడెన్ కెమెరాల యొక్క ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో స్థానిక ఐజీ అశోక్ కుమార్తో పాటు ఎంఎస్సి కంప్యూటర్స్ చేసినటువంటి sincere police officer P H D Ramakrishna, మరొక ఐజీ అయినటువంటి రవి ప్రకాష్, ముగ్గురు ఐజీలతో కూడినటువంటి బృందాన్ని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల సంఘటనపై విచారణకు ఆదేశించింది. వారి విచారణలో హిడెన్ కెమెరాల అనేటువంటి జాడ కనపరాకపోగా హిడెన్ కెమెరాలు అనేటువంటివి అబద్ధము, ఒక అందమైన అమ్మాయి చెప్పినటువంటి అబద్ధంగా తేలడంతో చాలామంది ఆ కళాశాలలో చదివేటటువంటి విద్యార్థినులు ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ప్రశాంతత నెలకొంది. అయితే ఒక అమ్మాయి చేసినటువంటి అబద్ధం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఇంతలా అతలాకుతలం చేసిందంటే, అందుకే పెద్దలు అంటూ ఉంటారు, నిజం గడప దాటే లోపు అబద్ధం ప్రపంచాన్నంతా చుట్టి వస్తుందని. ఇలా జరిగినటువంటి అబద్ధమే చాలామందికి కంటిలో కునుకు లేకుండా చేసింది. అమ్మాయిల చదువుకు బయటకు పంపించాలన్నటువంటి తల్లిదండ్రుల ఆశలపై నీళ్లు చల్లేలా చేసింది. ఈ సంఘటనలో హిడెన్ కెమెరాలు లేవు అన్నటువంటిది ఒక మంచి వార్త అయితే, మరి ఒక అబద్ధం వల్ల జరిగినటువంటి నష్టం, ఒక ఆడపిల్లల తల్లిదండ్రులకు నెలకొన్నటువంటి భయాందోళనలు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బృందాల యొక్క ఖర్చు, ఇవన్నీ ఒక అబద్ధం వల్ల ఏర్పడినటువంటి అనర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇలా అబద్ధం చెప్పినటువంటి అమ్మాయిని ఆ కళాశాలలో న్యూడ్ వీడియోలు షేరింగ్ చేసుకునే స్థాయిలో ఉన్నప్పటికీ చర్యలు తీసుకోలేని ఆ కళాశాల యాజమాన్యాన్ని తప్పు పట్టడం తప్ప మనం చేసేది ఏమీ లేదన్నటువంటిది ఈ సంఘటన ద్వారా అర్థమైంది. స్వీయ నియంత్రణలో ఉండడం తప్ప ఇతర ఎలాంటి ఆంక్షలు లేని సమాజంలో ఉన్నటువంటి మనము ఖచ్చితంగా స్వీయ నియంత్రణ తీసుకోవాలి. అది ఆడపిల్లలైనా వారి యొక్క తల్లిదండ్రులైనా.